హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము ఎప్పుడూ చేసుకునేది చాలా బాగుండేది, చాలా టేస్టీగా, మా పిల్లలకు నాకు ఫేవరెట్ అంటే ఫేవరెట్, చాలా హెల్తీ కూడా. అంటే ఇంకా చూడండి, ఇంకా నేను చెప్పను, ఓకేనా? చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది కదా. క్యాలీఫ్లవర్ శనగపప్పు అనమాట, పచ్చిశనగపప్పు చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. మీకు ఎవరికైనా ఎప్పుడైనా చేయకపోతే, ఒకవేళ తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఈ రుచి మాత్రం ఎప్పటికీ మర్చిపోరు, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను శనగపప్పుని బాండిలో వేసి ఉడికించుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. అది పెట్టేసుకొని అవి క్యాలీఫ్లవర్ని కూడా నీట్గా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని అందులో ఉల్లిపాయలు వేసిన, జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిపాయలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసి ఫ్రై అయినాక కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసినాక తర్వాత ఇప్పుడు కాసేపు మూత పెడదాము. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, అప్పుడే బాగుంటుంది చాలా. ఇది ముందుగా బాయిల్ చేయడం కానీ అట్లాంటివి చేయకూడదు, ఎందుకంటే బాగుండదు, మెత్తగా అయిపోతుంది అన్నమాట, నుజ్జుగా. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని డైరెక్ట్గా వేస్తాను. అంటే మామూలుగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉప్పు వేసి కడిగి పెట్టుకుంటున్నాను అనమాట, ఎందుకంటే పురుగులు ఉంటాయి కదా క్యాలీఫ్లవర్లో, అలా చేస్తానన్నమాట. అంతేకాని బాయిల్ మాత్రం చేయను. ఇప్పుడు అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఉప్పు కారం మనకు రుచికి సరిపడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే దండిగానే తింటాము, మా టేస్ట్ తగ్గట్టు మేము వేసుకుంటున్నాము. మీరు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అది వేసుకొని కలిపేసి కొంచెం మనం మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అందులో ఈ శనగపప్పు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, అది అందులోకి వేసేసి ఇంకా మళ్ళీ ఒకసారి కల తిప్పేసుకొని ఇప్పుడు ఒక 2 మినిట్స్, 1 మినిట్ 2 మినిట్ అలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. అది మూత పెట్టుకొని ఇప్పుడు చాలా బాగా కలిపేసుకొని బాగా కలుపుకోవాలి కొంచెం, ఎందుకంటే మనకు ఆ పప్పుకి ఆ క్యాలీఫ్లవర్కి కొంచెము వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకొని మనం వేసిన ఉప్పు కారం అనేది పట్టుకోవాలి కదా. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ఈ కొత్తిమీర అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ కింద లైక్ అనేది ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా ఒక 10-20 మందికి వీడియో అనేది షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో కనుక నచ్చితే లైక్ తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.